Welcome to our channel Sai Amruthavani. Om Sairam. ఈరోజు బాబాగారు మనకి అందిస్తున్న సందేశం గురించి తెలియజేస్తున్నాను. రుణముంటేనే ఎవరితోనైనా స్నేహాలు బాంధవ్యాలు కలుస్తాయి తల్లి. మనకు ఎవరైనా ఎదురుపడినా లేక నీతో ఒక మాట కలిపినా కూడా అది కూడా రుణానుబంధమే. రుణం అనేది లేకుంటే ఎవరినీ కూడా నీవు కలలో కూడా మనం చూడలేము. ఇక రుణం తీరిపోతే ఏ బంధమైనా కూడా ఒక్క క్షణం కూడా నీ వద్ద నిలవదు. ఈ రుణానుబంధం విలువ తెలుసుకుని నీవు మసులుకోవాలి. ఏ బంధమైనా వదిలేసినా, ఆ బంధం వల్ల బాధ కలిగినా బాధపడవద్దు, నిందించకూడదు. వాళ్ళ యొక్క సంతోషం మాత్రమే నీవు కోరుకోవాలి. బంధాలు కల్పించినది కాలగర్భంలో కలిపేసేది కూడా ఆ పరమశివుడే అని నీవు తెలుసుకోవాలి తల్లి. అల్లా మాలిక్, అల్లా అచ్చా కరేగా. ఓం సాయిరామ్. ఇలాగే బాబాగారి సందేశం రోజు వినాలి అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. అంతవరకు సర్వే జన సుఖినో భవంతు. Thanks for watching.